First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. రేపు రాబోయే మే నెలలో ద్వాదశ రాశుల వారికి సంబంధించి గురువు యొక్క మార్పు, దీని వలన మరి మేషం నుండి మీనరాశి వరకు మొన్నటి వరకు కూడా ఉగాది రాశి ఫలాలు, ఉగాది పంచాంగము, అంతకుముందు జనవరిలో ఈ యొక్క ఆంగ్ల సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగాలు చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఏమిటి అంటే విశేషంగా అందరూ ఎప్పుడు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహం మార్పు. ఉగాది రానే వచ్చింది. అయినప్పటికీ ఇట్టి ఉగాదిలో కొన్ని రాశుల వారికి బాగుందని చెప్పారు, కొన్ని రాశుల వారికి బాగాలేదు అని చెప్పారు. ఏవైతే బాగుంది అని చెప్పినటువంటి వారికి ఇప్పటికీ కాస్త బాగాలేని పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా అంటే చాలా పెద్ద గ్రహము గురుగ్రహము. మనకు 2024 మూడో నెల నాలుగో నెలలో మార్పు చెందినటువంటి గ్రహము మరలా 2025లో మేలో 14వ తారీఖు రోజు తన యొక్క గమ్యాన్ని మార్చుకోబోతూ ఉన్నది. మిథునంలోకి ప్రవేశం జరగబోతూ ఉన్నది. ప్రజెంట్గా ఇప్పుడు వృషభంలో ఉండేటువంటి గురుగ్రహము మిథున రాశిలోకి ప్రవేశించబోతూ ఉన్నది. ఎట్ the same time రాహుకేతువుల మార్పు కూడా ఇదే మే నెలలో జరుగుతున్నది. సో ఒక శనైశ్వరుడు మారడము, ఒక గురుగ్రహము మారడము ఎంత అవసరమో, ఎట్ the same time రాహువు కేతువు మార్పు వలన చాలా అంటే చాలా ఎక్సలెంట్ మార్పులు రాబోతున్నవి ఈ యొక్క ద్వాదశ రాశుల్లో. అందులో ముఖ్యంగా మేషరాశి, మీనరాశి, ఎట్ the same time సింహరాశి. ఎవరికైతే బాగా లేవు అని అనుకునేటువంటి రాశులు ఉన్నాయో వారికి ఈ రాహుకేతువులు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇవ్వబోతున్నారు. దానికంటే ముందు మరి ఈ యొక్క గురుగ్రహం మార్పు వలన ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక మాట, చివరి మాట, గోచారములో గ్రహస్థితి, గ్రహచారంలో గ్రహస్థితి వేరువేరుగా ఉంటుంది. సో మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటిదే గ్రహస్థితి. ప్రజెంట్గా మారేటువంటి గ్రహాలు గోచారం. సో మీకంటూ ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటిది ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని 100% చూసుకుంటే 99% అక్యురేట్గా ఉంటుంది. మరొక మాట, జన్మనామము వేరుంటుంది, వ్యవహారిక నామము వేరుంటుంది ఇక్కడ చాలామందికి. సో ఈ రెండింటికి సంబంధించినటువంటి విషయంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అన్ని విషయాలను అర్థం చేసుకొని మీకు అద్భుతమైనటువంటి రెమెడీయా, రిజల్టా, ఏం జరుగుతుంది, ఏం జరిగింది, జరగబోతోంది అనేటువంటి అన్ని విషయాలు చెప్పేటువంటి వారు ఒక ఆస్ట్రాలజర్, మంచి సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని కన్సల్ట్ అయ్యేటువంటి పరిస్థితి చేయండి. Okay, all the best. So ప్రతిదీ కూడా సబ్జెక్టు పరంగా 100కు 100% అక్యురేట్గా చెప్పేటువంటి పరిస్థితి అమ్మవారి దయ వల్ల మనకున్నది. కనుక మీరు ఎవరైనా కూడా ఖచ్చితంగా ఛాలెంజ్గా చెప్తున్నా, మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మాకు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా మీ జీవితంలో జరిగింది, జరుగుతుంది అనేటువంటిది 100% జరగబోయేది కూడా మేమే చెప్పేటువంటి పరిస్థితి ఉంది. సో ఈ విషయాన్ని మీరు గమనించుకోండి ప్రేక్షకులు. సింహరాశి వారికి సంబంధించి ఇందాక ఎవరో ఫోన్లో అన్నారు, సింహరాశి వారికి గురుగారు మే తర్వాత బాగుంటుందంట కదా. మే తర్వాత బాగుంటుంది, ఓకే. మరి ఇప్పుడు శనైశ్వరుడు అయితే అష్టమ శని అయితే ఉన్నాడు కదా, అష్టమ శని వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఉంటవి. అందులో మా మహిళా మనులకు ముఖ్యంగా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్, అర్షమొలలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, లేదా గర్భసంచి సంబంధించినటువంటి ఇబ్బందులు, బ్యాక్ బోన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితులు, కాళ్ళకు బద్ధకస్తంగా అనిపించడం కానీ కాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సో కొంతమేర జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ గురుబలము అనేటువంటిది సింహరాశి వారికి రాబోతున్నది. మరి యొక్క మే 14వ తారీఖు తర్వాత గురుబలము అనేటువంటిది రావడం వల్ల వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు కొంత కోర్టు రిలేటెడ్ ఇష్యూస్తో ఇబ్బంది పడేటువంటి వారికి, ఉద్యోగంలో మార్పులు చేర్పులు కావాలి అని అనుకునేటువంటి వారికి, ఆరోగ్యం అనుకూలంగా లేకుండా ఉండేటువంటి వారికి, అదేవిధంగా ఇల్లు కట్టుకోవాలి అని ఆలోచించుకునేటువంటి వారికి, సంతానము కావాలి అని ఆలోచించుకునేటువంటి వారికి, మాపై ఎవరిదో చూపుంది, ఎవరో మాకేదో చేశారు, ఎవరో మేము బాగుపడుతుంటే వాళ్ళు ఇష్టం లేక మా ఇంటిపై ఏదో చేశారు అనేటువంటి ఆలోచనలో ఉండేటువంటి వారికి, వివాహం కాని వారికి, వివాహం జరిగి ఇబ్బందులు పడేటువంటి వారికి, విదేశీ ప్రయాణాలు చేయాలి అని అనుకునేటువంటి వారికి, అదేవిధంగా వ్యాపారాలలో లాభాలు దండిగా రావాలి అనుకునేటువంటి వారికి ఈ మే 14 తర్వాత శుభంగా గోచరిస్తూ ఉంది. అన్నింట అద్భుతమైనటువంటి లాభాలు, అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళతాయి. చక్కటి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి పరిస్థితి, అద్భుతమైనటువంటి విజయ ప్రాప్తి, పదోన్నతి, ఎవరికైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా గవర్నమెంట్ జాబ్ వచ్చే పరిస్థితి ఉంది. గవర్నమెంట్ జాబ్ వస్తూ స్థానచలనం, ప్రదేశ మార్పులు ఉంటాయి. ఇక్కడ సెంట్రల్ కావచ్చును, స్టేట్ కావచ్చును, ఏదైనా అద్భుతమైనటువంటి జాబ్ వచ్చేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది సింహరాశి వారికి. ఇంకను చూసుకున్నట్టయితే ఈ యొక్క సింహరాశి వారికి సుమారుగా ఈ యొక్క గురువు ఇచ్చేటువంటి అనుగ్రహం వల్ల అన్నింట లాభాలతో పాటు కొంతమేర మనకు పట్టుదల సడలింపు అయ్యేటువంటి పరిస్థితి, అదేవిధంగా ఆదాయానికి మించినటువంటి ఖర్చులు, అనూహ్యమైనటువంటి కొన్ని ప్రమాదాలు, కొంత వ్యవహారాలు, కొన్ని కొన్ని వ్యవహారాలు మనం అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళక మనకు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి, బంధు విరోధాలు, అదేవిధంగా శారీరక శ్రమ అధికంగా ఉండేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. దీంతో పాటుగా వివాహం కాని వారికి వివాహం జరగడము, అదేవిధంగా చక్కటి కార్యసిద్ధి, ఆరోగ్యం, అధికారుల యొక్క సందర్శనం, అంటే పనిచేసే చోట పై అధికారులు అకస్మాత్తుగా తనిఖీలు నిర్వహించేటువంటి పరిస్థితి, దీనివల్ల కొంత సిబిఐ కానీ ఇట్లాంటివి కొన్ని కొన్ని రైడింగ్స్ జరిగే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఇంకా గృహములో కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, మీ కింద పనిచేసే వారితో ఎప్పుడూ కూడా ఆప్యాయంగా ప్రేమగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో మీకు గురువు చాలా అద్భుతంగా అనుగ్రహంగా రాబోతూ ఉన్నది. సో ధర్మమైనటువంటి వాక్కులు మాట్లాడండి. అబద్ధాన్ని నిజము అని నిర్భయంగా గట్టిగా చెప్పొద్దు, ఎందుకంటే దీనివల్ల ఇప్పుడు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. 100% కొందరు ఉంటారు, అబద్ధమైనప్పటికీ అది నిజము అని చిటిక వేసి మరీ బల్లగుద్ది చెప్తారు, ఎదుటివారు నమ్మాల్సిందే ఇక. సో దాని తర్వాత మనం అక్కడికి వెళితే అయ్యో కాదు కదా ఇది, అట్టెందుకు అబద్ధం ఆడాడు, మళ్ళీ ఎంత సింపుల్గా తీసేస్తారు. నాతో ఒకళ్ళు చెప్పారు నిజమే అనుకున్నా, అయ్యో కాదా అయితే అది. సో అధర్మం ఇది. దీన్ని మనం ప్రచారం చేయడం వల్ల ఈ గురువు యొక్క అనుగ్రహం మనకు లభించదు. సో ఓవరాల్గా సింహరాశి వారికి కొంత పర్వాలేదు. శనైశ్వరుడు అయితే అష్టమాత ఉన్నాడు కనుక తనకు సంబంధించినటువంటి కర్మ మనం అనుభవించాలి. ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో వారు తప్పకుండా దత్తాత్రేయ స్వామి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి క్లాత్స్ను వాడండి. ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి పెన్స్ను మీ గురువులకు మంచి పెన్ గిఫ్ట్గా ఇవ్వండి. పిల్లలకు కూడా పెన్నులను పంచే ప్రయత్నం చేయండి. All the best.